శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఒక వార్త విన్నామండి. ఉదయము మా వారి వాళ్ళ పిన్ని కూతురు పాపం బైపాస్ సర్జరీ చేస్తే తను తట్టుకోలేక ఈరోజు ఉదయమే తను కాలం చేశారు. అలా తెలిసినప్పుడు కొంచెం వెంటనే నాకు టెన్షన్ వచ్చేసిందండి, బాధ అనిపించింది కూడా. ఆ టైంలో మనం ఏం చేస్తాం, ఆ ఆత్మకి శాంతి కలగాలని నేనైతే వెంటనే ప్రేయర్ చేసేస్తానండి. ఎవరమైనా సరే మనము అలా ప్రేయర్ చేసినప్పుడు వాళ్ళ ఆత్మ శాంతిస్తుందండి. ప్రతి మనిషికి ఓ శక్తి ఉంటుందండి. మనం ఆ శక్తిని ఓ మంచి కోసం ఉపయోగించాలని కోరుకుంటున్నాను నేను. ఇంకొకటి ఏంటంటే, మామూలుగా చనిపోతే ఆ ఆత్మ బయట గాల్లోనే ఉంటుందండి. కానీ మా హార్ట్ఫుల్నెస్లో మా మాస్టర్ గారు చెప్పేది ఏంటంటే, ఆయన హ్యాండ్ ఓవర్లో ఉంటుందన్నమాట. ఎన్ని జన్మలు తీసుకున్నా మళ్ళీ అంటారు. అంటే నువ్వు సాధన కంప్లీట్ అయ్యి నీ ఇష్టారాజ్యం అనమాట. కంప్లీట్ అయ్యేదాకా వదిలిపెట్టరండి వాళ్ళ. అంటే అయితే ఇక్కడ ఉన్న విశేషం ఏంటంటే శరణాగతి అవ్వడాలి అది. బాయ్ అండి, thank you for watching. Current పోయింది.